ఓం శాంతి. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా బాబా వద్దకు భోగ్ తీసుకుని చేరుకున్నాను. బాబా దగ్గరకు భోగ్ తీసుకుని వతనంలోకి చేరుకున్నాను. చేరుకున్న వెంటనే బాబాకు ప్రత్యేకంగా కొన్ని ఆత్మల జ్ఞాపకం వచ్చింది. ముఖ్యంగా చంద్రికా బెహన్, పరదాది ఇంకా మరికొంతమంది విశేష ఆత్మలను బాబా గుర్తు చేసుకున్నారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, ఈ మార్చి నెల ప్రపంచానికి చాలా ప్రత్యేకం. అలాగే మీరు బ్రాహ్మణ పిల్లలకు కూడా ఇది ఒక ప్రత్యేక సమయం. ప్రపంచంలో ఈ నెల చివర్లో ముఖ్యమైన నిర్ణయాలు జరుగుతాయి. పిల్లల పరీక్షలు కూడా ఈ సమయంలోనే జరుగుతాయి. అంతేకాకుండా హోలీ పండుగ సమీపంలో ఉంది. కానీ బ్రాహ్మణ పిల్లల విషయంలో ఈ నెల ఓ అద్భుతమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. మార్చి నెలలో ప్రత్యేకమైన రోజులు కూడా ఉన్నాయి. పదకొండున చంద్రమణి దాది వర్ధంతి, రెండున కుంజ్ దాది వర్ధంతి. ఈ సందర్భంలో బాబా అందర్నీ ఎంతో ప్రేమగా గుర్తు చేసుకున్నారు. బాబా అన్నారు, మీరు బ్రాహ్మణ పిల్లలు ప్రతిరోజు ఒక కొత్తదనాన్ని అనుభవిస్తూ ప్రపంచం నుండి భిన్నమైన మార్గంలో ముందుకు సాగుతున్నారు. ప్రపంచంలో ఎవరైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు స్వస్తిక్ చిహ్నం వేస్తారు, ఓం అంటూ ప్రార్థిస్తారు. కానీ అసలు స్వస్తిక్ అర్థం వారికి తెలియదు. కానీ మీరు బ్రాహ్మణ పిల్లలు, మీ జీవితంలో ప్రతిరోజు శుభదినమే. ఎందుకంటే మీరు పిల్లలే నాలుగు యుగాలను చుట్టివచ్చారు. ప్రతి యుగంలోనూ మీరు ఓ చక్రవర్తిగా ఉన్నారు. ఆదికాలం నుంచి అంతమం వరకు మీ పాత్ర చాలా ప్రత్యేకమైనది. అందుకే బాబా అంటున్నారు, ఈ డ్రామా చక్రం మీ పిల్లల కోసం ఎంతో అద్భుతంగా కొనసాగుతోంది. ప్రపంచం రోజులు సమయాలను పాటిస్తూ మీరు మాత్రం సృష్టి చక్రాన్ని పూర్తిగా అనుభవించిన పిల్లలు. సమయానుసారంగా ఈ సంగం యుగం కూడా చాలా గొప్పదని బాబా గుర్తు చేశారు.
అప్పుడు బాబా దగ్గర చంద్రికా బెహన్, ఇతర దాదీలు ఎమర్జ్ అయ్యారు. బాబా ఎంతో ప్రేమగా చూస్తూ, ఈ పిల్ల అతి సాధారణంగా కనిపించేది, కానీ ఈ అమ్మాయి యజ్ఞసేవలో ఎంతో ప్రేమతో ఉండేది. బాబాపై ప్రేమ ఉంది అంటే యజ్ఞంపై కూడా ప్రేమ ఉంటుంది కదా అంటూ గుర్తుకు చేసుకున్నారు. బాబా అన్నారు, ప్రతి పిల్లవాడు ఎంతో కష్టపడి మంచి కర్మలు చేసుకుంటూ ఎంతో పుణ్యం సంపాదించి ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్తున్నారు. ఈ విషయాన్ని బాబా ఎంతో గర్వంగా చూస్తున్నారు. ఆ తర్వాత బాబా భోగ్ని ప్రేమతో సమర్పించి దాదీలందరికీ అర్పించారు. చంద్రికా బెహన్ శరీరాన్ని విడిచే ముందు బాబాను గుర్తు చేసుకుని, నేను బాబాకు సంకల్పం ఇచ్చాను, కానీ బాబా నా సంకల్పాన్ని వేగంగా నెరవేర్చేశారు అని చెప్పినట్లు వెల్లడించారు. ఆత్మీయ ప్రేమతో అందరికీ తను బహుమతి అందిస్తున్నట్లు చెప్పారు. ఈ హోలీ పండుగ సందర్భంలో కూడా బాబా అన్నారు, ప్రపంచంలో హోలీని ఎంత అట్టహాసంగా జరుపుకుంటారో, కానీ మీ బ్రాహ్మణ పిల్లలకు ప్రతిరోజు హోలీయే. ఎందుకంటే మీరు బ్రాహ్మణ పిల్లలుగా మారినప్పటి నుంచే పవిత్రత అనే రక్షణ కట్టుకట్టుకున్నారు. బాబా ఇలా అన్నారు, నిజమైన హోలీ అంటే ఏమిటి? మనమెప్పుడూ జ్ఞానరంగులో మునిగిపోవటం. ఎవరు ఈ జ్ఞానాన్ని పంచుతారు? ఆ సర్వశక్తివంతుడైన బాబా. ప్రతిరోజు బాబా మనకు జ్ఞానరత్నాల రూపంలో ఖజానాను అందిస్తూనే ఉంటారు. మనం ఎంతగా ఈ జ్ఞానాన్ని గ్రహించగలుగుతామో అంతగా ఆనందంతో నిండిపోతాము. నిజమైన హోలీ అంటే సత్యజ్ఞానం మనలో సర్వదా నిండిపోయి ఉండాలి. ఆ జ్ఞాన పిచికారీ ద్వారా ప్రతి ఒక్కరూ ఈ జ్ఞాన రంగులో పూర్తిగా మునిగిపోవాలి. హోలీ అంటే నిజంగా ఎప్పుడూ ఆనందంలో నాట్యం చేయటం. రంగు బర్సే రంగు బర్సే అనే పాట విన్నట్లే ఆధ్యాత్మిక రంగు మన జీవన విధానంగా మారాలి. ఇలా చెప్తూ బాబా అందరికీ ప్రేమతో అభయం అందించి ఓం శాంతి అని ముగించారు. అచ్చా, ఓం శాంతి.